Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
నువ్వు మాతో మాట్లాడుకున్నా పర్లేదు, నాతో కలిసి రాకపోయినా పర్లేదు, కనీసం మేమొకరు ఉన్నామని గుర్తించత్తా అంటూ అత్తారింటికి దారేది సినిమాలో pawan kalyan చెప్పిన డైలాగ్ను తనకు అప్లై చేసుకుంటూ తెగ ఫీల్ అయిపోతున్నారట ఆ ఎమ్మెల్యే. ప్లీజ్, నేను ఒక నియోజకవర్గానికి ప్రజాప్రతినిధినయ్యా, ఆ సంగతి కాస్త గుర్తుంచుకోండి, జరిగే పనుల గురించి నాకు కూడా అంతో ఎంతో సమాచారం ఇవ్వండి అయ్యా అని వేడుకుంటున్నారట సదరు టీడీపీ శాసనసభ్యుడు. పాపం ఎవరైనా ఎందుకు అంతలా బతిమిలాడుకోవాల్సి వస్తోంది?
ఎమ్మెల్యే నియోజకవర్గానికి రారాజు లాంటివాడు. అందున అధికార పార్టీ శాసనసభ్యుడైతే ఆ లెక్కే వేరు. ప్రత్యేకించి అభివృద్ధి పనుల విషయంలో తన ప్రమేయం లేకుండా చీమ చిటుక్కుమన్నా నానా రచ్చ చేసే ఎమ్మెల్యేలకు కొదవే లేదు. కానీ ఏపీ రాజధాని అమరావతి పరిధిలోని తాటికొండ శాసనసభ్యుడు తెనాలి శ్రవణ్ కుమార్ పరిస్థితి మాత్రం రివర్స్లో ఉందట. ప్లీజ్ ఏం జరుగుతుందో నాకు చెప్పండి, లోకల్ ఎమ్మెల్యేగా నన్ను గుర్తించండి, అభివృద్ధి పనులకు సంబంధించి కనీస సమాచారం ఇవ్వండంటూ ప్రభుత్వ పెద్దల్ని ప్రాధేయపడాల్సి వస్తోందట ఆయన. అమరావతి నిర్మాణం తిరిగి పట్టాలెక్కిన క్రమంలో అభివృద్ధి పనుల పరంగా తాడికొండ నియోజకవర్గం అత్యంత కీలకంగా మారింది. కానీ పై స్థాయిలో జరిగిపోతున్న నిర్ణయాలేవి ఎమ్మెల్యే దాకా రావడం లేదట. తనకు కనీస సమాచారం లేకుండానే లోకల్గా ఎవరెవరో వచ్చి ఏదేదో చేస్తుండడాన్ని ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలుస్తోంది. కనీసం నేనున్నానని గుర్తించుకుంటే ఎలాగంటూ ఫ్రస్ట్రేట్ అవుతున్నారట ఆయన. ఎంత రాజధాని నిర్మాణమైనా పై స్థాయిలో నిర్ణయాలు జరుగుతున్నా, పెద్ద పెద్ద పనులు మొదలవబోతున్నా నేను కూడా ప్రజాప్రతినిధినే కదా, నాకు కనీస గుర్తింపు లేకుంటే ఎలాగంటూ తాడికొండ ఎమ్మెల్యే సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. కాస్త దగ్గరగా ఉండేవాళ్లు ఎవరన్నా చొరవ తీసుకుని, అన్నా అదేంది మనకు తెలియకుండా లోకల్గా ఏవేవో జరిగిపోతున్నాయి, ఇలాగైతే ఎలాగని అడిగితే, మీరుండండ్రా బాబు, నాకే అర్థం కాక చస్తున్నా, నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం గురించి అయితే నాతో మాట్లాడండి, అభివృద్ధి పనుల ప్రస్తావన మాత్రం తీసుకురావద్దని తాడికొండ ఎమ్మెల్యే అంటున్నట్టు సమాచారం. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ దాదాపుగా పూర్తి కావచ్చింది. ఇక మధ్యలో ఆగిపోయిన నిర్మాణాలు పూర్తి చేయడానికి రీటెండర్స్ పిలవబోతున్నారు. ఇక రుణాల సమీకరణ, పనుల్ని పరుగెత్తించడంపై ప్రణాళికలు వేసుకుంటూ ముందుకెళ్తోంది ఏపీ సర్కార్. తాడికొండ నియోజకవర్గం పరిధిలో కూడా ఈ పనులు ఎక్కువగానే జరగబోతున్నాయి. కానీ ఏ అంశానికి సంబంధించిన కనీస సమాచారము తనకు తెలియడం లేదని, ఇంకా మాట్లాడుకోవాలంటే పరిస్థితి కూరలో కరివేపాకులా తయారైందంటూ ఎమ్మెల్యే శ్రవణ్ సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టు చెప్పుకుంటున్నారు. సన్నిహితులు ఎవరన్నా నిర్మాణ పనుల గురించి అడిగితే, ఏమో సార్ నాకేం తెలీదు, నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తప్ప మరేవీ నాకు అర్థం కావడం లేదని అంటున్నారట. అంతటితో ఆగలేని వారు ఆ ప్రాంతం మొత్తం మీ పరిధిలోనిదే కదా అని రెట్టిస్తే, చెబుతున్నాను కదా, ప్రజల సమస్యలే తప్ప నాకింకేం తెలియదని విసుక్కుంటున్నట్టు సమాచారం. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉందండోయ్. ఒకవేళ తన ప్రాంత ప్రజలు ఇక్కడ జరగబోయే పనుల గురించి ప్రశ్నిస్తే వాళ్ల తరపున నేను కూడా సంబంధిత మంత్రిని క్వశ్చన్ చేస్తానని అంటున్నట్టు తెలిసిందే. తనకెలాంటి గుర్తింపు లేనప్పుడు ఏం జరిగితే ఏముంది, ప్రతి దాంట్లో వేలు పెట్టి మూతికి రాసుకోవడం ఎందుకు అన్నట్టుగా ఉందట ఎమ్మెల్యే శ్రవణ్ వ్యవహారం. మొత్తం మీద ఎంత రాజధాని నిర్మాణం అయితే మాత్రం లోకల్ ఎమ్మెల్యేని, అందున సొంత పార్టీ శాసనసభ్యుణ్ణి నాకు కనీస గుర్తింపు లేకుండా ఎలాగన్నది శ్రవణ్ కుమార్ బాధగా తెలుస్తోంది. ప్రభుత్వ పెద్దలు ఆయన బాధను అర్థం చేసుకుంటారో లేక ఇవన్నీ కామన్ అని లైట్ తీసుకుంటారో చూడాలి అంటున్నారు రాజకీయ పరిశీలకులు.